కర్ణాటకలో తమ కుమారుడికి పేరు పెట్టడంలో దంపతుల మధ్య చెలరేగిన వివాదం చినికి చినికి గాలివాన్లా మారి విడాకుల వరకు వెళ్ళింది. మైసూరు జిల్లాలోని హున్సూరుకు చెందిన దంపతులకు నాలుగేళ్ల క్రితం వివాహం కాగా పెళ్లైన కొన్ని నెలలకే భార్య గర్భం దాల్చింది. అయితే కొన్ని ఆరోగ్య సమస్యల కారణంగా ఆమె పుట్టింట్లోనే ఉండాల్సొచ్చింది. అప్పటినుంచి ఆమెను చూడ్డానికి భర్త ఏనాడూ వెళ్లలేదు. ఆమెకు బాబు పుట్టిన తర్వాత కూడా ఆమెను చూసేందుకు వెళ్లలేదు. కానీ ఫోన్ ద్వారా అన్నీ తెలుసుకుంటూనే ఉన్న సదరు భర్త పుట్టిన తన కొడుకుకు శనిదేవుడికి సంబంధించిన పేరు పెట్టాలని భార్యతో చెప్పాడు. ఆమె అందుకు అంగీకరించకపోగా తన కుమారుడికి ఆది అనే పేరు పెట్టాలని చెప్పి అప్పటినుంచి అదే పేరుతో పిలుస్తోంది. కానీ భర్తకు ఆ పేరు నచ్చకపోవడంతో అధికారికంగా ఈ పేరును నమోదు చేయలేదు. ఈ విషయంలో ఇద్దరి మధ్య గొడవ ప్రారంభమైంది. బాబు పుట్టి రెండేళ్లైనా వీరు పేరు విషయంలో గొడవ పడుతూనే ఉన్నారు. రెండేళ్లు గడిచినా ఈ సమస్య తేలకపోవడంతో విడిపోవాలని నిర్ణయించుకుని విడాకుల కోసం కర్ణాటక హైకోర్టును కూడా ఆశ్రయించారు. తనకు భర్త నుంచి భరణం ఇప్పించాలని సదరు భార్య జిల్లా సెషన్స్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలోనే దంపతులిద్దరికీ కోర్టు ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇప్పించారు. పిల్లాడి పేరు విషయంలో గొడవపడి బాబుకు తల్లో తండ్రో లేకుండా చేయడం సరికాదని వివరించారు. దీంతో వెనక్కి తగ్గిన భార్యాభర్తలు కలిసి ఉండేందుకు అంగీకరించారు. అయితే వీరిద్దరూ చెప్పిన పేర్లు కాకుండా మరేదైనా పేరు పెడితే తాము కలిసుంటామని చెప్పారు. ఇదంతా విన్న కోర్టు బాబుకు ఆర్యవర్ధన అనే పేరును సజెస్ట్ చేయగా తల్లిదండ్రులు ఇద్దరూ అంగీకారం తెలిపారు. ఇలా కర్ణాటక జిల్లా సెషన్స్ కోర్టు బాబుకు పేరు పెట్టి ఆ జంటను కలిపింది. చిన్న చిన్న గొడవలకే విడిపోవడం సరికాదని కోర్టు సూచించింది.